Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఏదైతే ఆ టైటిల్ చూసినట్లయితే మనం అమిత్ షాతో సీక్రెట్గా హేమంత్ సోరెన్ భేటీ, అటు ఎన్డీఏలోకే జార్ఖండ్ ముక్తి మోర్చా అని చెప్పేసి ఇండి కూటమి షాక్ అని చెప్పి మనం టైటిల్ పెడతాం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో చాలా కీలక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, కీలకమైన సంచలనాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మనం చూసినట్లయితే బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత ఏదైతే ఈ రోజున హేమంత్ సోరెన్ లాంటి వాళ్ళు, అంటే ఇండియా కూటమిలోని అలయన్స్లో ఉన్న వాళ్ళు చాలామంది రాహుల్ గాంధీని ఉద్దేశించి, ఇండియా కూటమి పనితీరును ఉద్దేశించి చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేయడం జరిగింది. ఎస్పెషల్గా చూస్తే మేము దీని నుంచి గుణపాఠాలు నేర్చుకోవాల్సి ఉంది అని చెప్పేసి స్టాలిన్ లాంటి వాళ్ళు మాట్లాడారు. శివసేన కూడా ఇప్పటికైనా మేము బుద్ధి తెచ్చుకోవాలి అంటూ వాళ్ళు వాళ్ళే రిగ్రెట్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఇక హేమంత్ సోరెన్ లాంటి వాళ్ళైతే ఏదైతే రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ కానీ చాలా అహంకారపూరితంగా బీహార్ ఎలక్షన్స్లో వ్యవహరించింది. సో తమకు అక్కడ స్కోప్ లేకుండా చేసింది, అలయన్స్లో ఉన్నప్పటికీ ఒక నమ్మకమైన మిత్రపక్షంగా తమను ఉంచుకోలేకపోయింది అని చెప్పి చాలా సీరియస్ ఎలిగేషన్ చేశారు హేమంత్ సోరెన్ కూడా. సో అలాంటి హేమంత్ సోరెన్ చాలా అంచనాలు ఉన్నాయి వాళ్ళ మీద. అలాంటిది బీహార్ ఎన్నికల ఫలితాల తర్వాత అలాంటి ఎలిగేషన్ చేసిన సమయంలో కొంత డౌట్ వచ్చింది. ఇండియా కూటమి చాలా కాన్ఫిడెన్స్తో ఉంది, రాహుల్ గాంధీకి అయినంత క్లోజ్ అనే చర్చ ఉంది. కానీ అలాంటి హేమంత్ సోరెన్ కూడా ఈరోజు ఇండియా కూటమి మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఆయన ఢిల్లీ కేంద్రంగా తన భార్య కమలా సోరెన్తో కలిసి అమిత్ షాతో భేటీ అయినట్టుగా కూడా సీరియస్గా వార్తలు వస్తున్నాయి. భేటీ అయినట్టు వార్తలే కాదు, త్వరలోనే ఆయన ఇండియా కూటమికి గుడ్ బై చెప్పి ఇండియా కూటమికి తిరుగుబాటు చేసి ఇండియా కూటమి మీద బయటికి రాబోతా ఉన్నారు, ఎన్డీఏలో ఎన్డీఏ కూటమిలో చేరుతా ఉన్నారు అని చెప్పి కూడా ఒక చర్చ. ఇక్కడ దీనికి దారితీసిన పరిణామాలు కూడా చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా మనం డిస్కస్ చేయాలి. నిజానికి జార్ఖండ్ అనేది ఒకప్పుడు బీహార్ నుంచి విడిపోయి ఏర్పడిన రాష్ట్రం. ఇక్కడ మనం చూస్తే విచిత్రంగా పొలిటికల్ సినారియోస్ కూడా రాష్ట్రం విడిపోయినప్పటికీ సేమ్ రెండు తెలుగు రాష్ట్రాల్లాగే పొలిటికల్ సినారియోస్ కూడా చాలా కంపారిటివ్గా ఉంటాయి. బీహార్లో ఎలాగుంటుందో పార్టీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో, పార్టీకి ఏదైతే ఎన్నికల కూటమిలో కానీ ఎన్నికల ఓట్ల తీరులో కానీ ఎన్నికల సమయంలో అదేవిధంగా కూటమి రూపంలో అక్కడ పార్టీలు అలయన్స్ కుదుర్చుకున్న విధానం కానీ సేమ్ జార్ఖండ్లో కూడా అలాగే ఉంటుంది. నిజానికి జార్ఖండ్లో గత ఏడాది ఇరవై నాలుగు నవంబర్లో ఎన్నికలు వచ్చాయి అసెంబ్లీ ఎలక్షన్స్. ఆ రోజున అందరూ కూడా ఎన్డీఏ కూటమి వస్తుంది అనుకున్నారు, కానీ బట్ ఇండియా కూటమి అధికారంలోకి వచ్చింది. నిజానికి అధికారంలో స్వల్ప తేడాతో వచ్చింది. అందుకు మెయిన్ రీజన్ ఏంటంటే ఆల్రెడీ ఇండియా కూటమి అంటే అక్కడ కాంగ్రెస్తో కలిసి జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా ఉంది, మనకు తెలిసిందే. శిబు సోరెన్ ఏర్పాటు చేశారు ఆ పార్టీని. కొన్ని సుదీర్ఘకాలం అక్కడ ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన మీద కూడా గతంలో ఎలిగేషన్స్ వచ్చినాయి, ఆయన కూడా జైలుకి వెళ్ళొచ్చున్నారు, ఇటీవల చనిపోయారు కూడా. ఆయన కొడుకైన హేమంత్ సోరెన్ పార్టీ పగ్గాలు తీసుకున్నారు. హేమంత్ సోరెన్ కూడా ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొన్నటి ఎన్నికల కంటే ముందు ఆయన మీద కూడా సిబిఐ, ఈడీ కేసులు నమోదు కావడం జరిగింది. ఆయన జైల్లో ఉన్న సమయంలో వాళ్ళ భార్య కమలా సోరెన్ కొన్ని బాధ్యతలను తీసుకొని అండర్ కరెంట్గా ప్రభుత్వాన్ని నడిపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ ఈ క్రమంలోనే అటు బీజేపీ తన మీద కేసులు పెట్టిందనే ఎలిగేషన్స్ మధ్య ఇండియా కూటమి వైపు హేమంత్ సోరెన్ మొగ్గు చూపడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ నవంబర్లో జరిగిన ఎన్నికల సమయంలో అప్పటికే ఇండియా కూటమిలోకి జేఎంఎం అఫీషియల్గా చేరింది. ఇక ఇండియా కూటమిలో బీహార్లో ఉన్నట్టే ఆర్జేడీ ఉంది, అక్కడ సిపిఐ ఎల్ఎం పార్టీస్ ఉన్నాయి, ఇంకా అదర్స్ కొంతమంది ఉన్నారు. అక్కడ మనం చూస్తే మొత్తం ఎనభై ఒకటి ఉన్న అసెంబ్లీ సీట్స్ జార్ఖండ్లో మొత్తం total eighty one eighty one assembly సీట్స్లో మొన్న చూసినట్లయితే ముప్పై ఆరు సీట్లు జేఎంఎం గెలుచుకుంది. అదేవిధంగా చూస్తే కాంగ్రెస్కి పదహారు సీట్లు రావడం జరిగింది. ఇక మిగతా వాళ్ళకి సిపిఐఎల్ఎం వీళ్ళందరికీ కూడా తలా ఒకటి రెండు అట్లా వచ్చినట్టున్నాయి. మొత్తం కలిసి అయితే ఇండియా కూటమికి యాభై ఆరు సీట్లు సాధించింది మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో. ఏదైతే బీజేపీ కూటమి తీసుకుంటే, ఎన్డీఏ కూటమి తీసుకుంటే చాలా సీరియస్గా ఫోకస్ పెట్టినప్పటికీ బీజేపీ జార్ఖండ్లో బీజేపీ కేవలం ఇరవై ఒక్క స్థానాలు మాత్రమే సాధించింది. ఎన్డీఏ కూటమిలో ఉన్న మిగతా పార్టీలు ఎవరైతే ఉన్నారో, ఏదైతే జేడీయూ కానీ నితీష్ పార్టీ, జేడీయూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాత్రమే గెలుచుకున్నారు వాళ్ళు, మిగతా కొంతమంది పార్టీస్. సో మొత్తం కలిసి అటు ఇండియా కూటమికి యాభై ఆరు సీట్లు వస్తే ఇటు ఏదైతే బీజేపీ కూటమికి అంటే ఎన్డీఏ కూటమికి మొత్తం కలిసి ఇరవై నాలుగు సీట్లు వచ్చినాయి. అదర్స్ ఎవరో ఇండిపెండెంట్గా ఒకటి గెలుచుకున్నట్టున్నారు. సో మొత్తానికైతే మాత్రం జేఎంఎం మరోసారి ఇండియా కూటమి తరపున జేఎంఎం మరోసారి అధికారాన్ని ఫామ్ చేసింది. వాళ్ళ మద్దతుతోని పూర్తి స్థాయిలో హేమంత్ సోరెన్ మరోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటీవల వచ్చిన బీహార్ ఎలక్షన్స్ ఈరోజు రాహుల్ గాంధీతో ఏకంగా పూర్తి స్థాయిలో గొడవ పెట్టుకునేదాకా వెళ్ళింది ఆ వ్యవహారం. తమ పొత్తుల్లో ఉన్నారు జేఎంఎం జార్ఖండ్లో, వాళ్ళ ద్వారానే ఈరోజు అక్కడ ఇండియా కూటమి అధికారంలో ఉందన్న ఇమేజ్ ఉంది. అయినా సరే బీహార్లో చాలా ఎక్స్పెక్ట్ చేశారు జేఎంఎం, అక్కడ తాము పోటీ చేయాలనుకున్నారు, ఒక రెండు మూడు సీట్లలోనైనా బోనీ కొడతామనుకున్నారు. ఒకవేళ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే తామకు కూడా ఏదో ఒక రెండు మంత్రి పదవులు దక్కపోతాయా, తమ పార్టీ విస్తరించినట్టు అవుతుంది అని చెప్పి కూడా ఒక అంచనా వేసుకున్నారు. కానీ రాహుల్ గాంధీ అవకాశం ఇవ్వలేదు వాళ్ళకి. రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ కానీ కనీసం వాళ్ళకి పోటీ సంగతి పక్కన పెట్టు, కనీసం వాళ్ళకి పోటీ చేసే అవకాశమే ఇవ్వలేదు. ఒక సీటు కూడా జేఎంఎంకి కేటాయించలేదు. ఇది చాలా తీవ్ర అవమాన అవమానంగా హేమంత్ సోరెన్ భావించారు. అందుకే ఆయన బీహార్ రిజల్ట్ రావడంతోనే తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నట్టుగా కూడా మాట్లాడడం జరిగింది. నిజానికి మనం జార్ఖండ్లో చూస్తే ఆదివాసీలంతా కూడా జార్ఖండ్ ముక్తి మోర్చా వైపే ఉంటారు ఎక్కువ. ఫస్ట్ నుంచి వాళ్ళకి ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్. నాన్ ఆదివాసీ ఆదివాసీలంతా కూడా కొంత బీజేపీ వైపు మొగ్గు చూపుతారు, అర్బన్ ఓటింగ్ అంతా. సో ఇలా ఈరోజు ఆ ధీమా ఉంది హేమంత్ సోరెన్కి. తాను ఒకవేళ బయటకు వచ్చినా అటు బీజేపీ మద్దతుతో, బీజేపీకి ఇరవై ఒకటి ఉంది బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమిలో, వాళ్ళని కలుపుకుని ఆయన ఎలాగో అధికారంలోకి వస్తారు. సో ఆ ధీమాతోనే ఈరోజు ఆయన రాహుల్ గాంధీ మీద, ఇండియా కూటమి మీద తిరుగుబాటు చేసి అటు ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవ్వాలని పూర్తి స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్లో ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన సీక్రెట్గా అమిత్ షాతోని తన భార్యతో కలిసి కూడా వెళ్ళారు, భేటీ అయ్యారని చెప్తున్నారు. అటు అమిత్ షా, మోడీ ఇద్దరు కూడా ఆయనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెప్తా ఉన్నారు. సో అదే జరిగితే సో అక్కడ ప్రభుత్వంలో చిన్న చిన్న మార్పులు వస్తాయి, కానీ పూర్తి స్థాయిలో మళ్ళా హేమంత్ సోరెన్ అక్కడ అధికారంలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. బీజేపీ సాలిడ్గా ఇండియా కూటమి నుంచి ఆయనకు మద్దతు దక్కుతుంది. అంటే ఇండియా కూటమిలోకి హేమంత్ సోరెన్ పూర్తి స్థాయిలో అమిత్ షా లాంటి వాళ్ళు ఆహ్వానించినట్టే. సో మొత్తానికైతే జార్ఖండ్లో అది రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ కానీ సెల్ఫ్ గోల్ అనుకోవాలి. ఎస్పెషల్లీ జేఎంఎం విషయంలో హేమంత్ సోరెన్ డీల్ చేసే విషయంలో అట్రప్లాఫ్ అయింది ఇండియా కూటమి అని మనం అనుకోవచ్చు. సో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వ్యతిరేక గళాలు విప్పుతున్న ఈ సమయంలో శివసేన దగ్గర నుంచి స్టాలిన్ దాకా, డిఎంకే దాకా ఈరోజు హేమంత్ సోరెన్ తీసుకున్న స్టెప్పు ముందు ముందు ఇండియా కూటమి అస్తిత్వాన్ని కూడా సవాల్ చేయబోతాం.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.